Welcome to Global three sixty T V. నేను మీ Vishnu. One nation one election దీనిపై కేంద్ర కేబినెట్ ఇంతకుముందే బిల్లు ఆమోదం తెలిపింది. అయితే దానిపై చర్చించడానికి మనతో పాటు ఉన్నారు ఏవిఎం మీడియా చైర్మన్ వెంకటేష్ గారు. నమస్తే అన్న.
నమస్తే బ్రదర్.
అన్న, ఇంతకుముందే వార్తలు చూసినాం మనం, జమిలీ ఎలక్షన్పై కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
ఇక దీనికి అనేకమైన సామెతలు చెప్పొచ్చు. ఎందుకంటే ఏట్ల రాయి తీయనోడు కూట్ల రాయి తీసినట్టు ఒకటి. రెండవది, యాక్చువల్గా ఈ జమిలీ ఎలక్షన్లు వీళ్ళకు మొన్ననే ప్రభుత్వం ఏర్పడ్డది, ఒక ఐదు నెలలు కాలేదు.
అవును
నీకు ఇరవై తొమ్మిదిలో జరగబోయే ఎన్నికల గురించి ఇప్పుడు ఎందుకు సోపు వచ్చింది?
అవును
ఏమవసరం అని? నువ్వు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి కదా. ఈ దేశంలో నిరుద్యోగం పెరిగిపోయింది కదా. ఎనభై మూడు శాతం నిరుద్యోగంతో నిరుద్యోగులు ఏడుస్తూ ఉంటే, ఈ దేశ యువత యొక్క శక్తి సామర్థ్యాలు నిర్వీర్యమైపోతూ ఉంటే నీకు జమిలీ ఎలక్షన్ మీద ఎందుకు సోపు వచ్చిందో, ఏమి సాధించడానికో మాకేం అర్థం కాదు. ఈ దేశంలో నరేంద్ర మోడీ అధికారానికి వచ్చిన తర్వాత ఆదాని అంబానీ లాంటి పెట్టరైపోయి ఇలా బిజినెస్ నడవకుండా బిజినెస్ మ్యాన్లు కోటీశ్వర్లు అవుతున్నారు. వస్తువుల యొక్క అంటే దేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క కొనుగోలు సామర్థ్యం తగ్గింది. సామర్థ్యం ఇప్పుడు మీ ఊర్లో ఒక షాప్ పెట్టినాం మనం.
ఓకే
షాప్ పెట్టినప్పుడు ఊర్లో అందరూ పోయికుంటే ఆ షాప్ యజమానికి లాభం వస్తే ఇంకో ఇల్లు కట్టుకోవాలి. షాప్ కాడికి ఎవడు పోకుండా యజమాని లాభం పొందుతున్నాడు. ఎవడంటే సర్పంచ్ గారు షాప్ వాడు ఒకటై ప్రజల సొమ్మంతా తీసుకుని అడగోలే దోసుకొని బిల్డింగ్లు కట్టుకుంటారు. అట్లనే నరేంద్ర మోడీ ఆదాని అంబానీలు ఒకటై దేశ ప్రజలను గడ్డగలుపుతూ ఉన్నారు. ఇలా మొత్తం అప్పులతో కుటుంబాల కుటుంబాలు మంచి రోజులు రాకపోతాయా, ఒక పదేళ్లను ఐదేళ్లకు మంచి రోజులు రాకపోతాయా, బతకకపోతామని ఇలా అన్నవరం రామచంద్రాన్ని ఏడ్చేటువంటి పరిస్థితికి వచ్చింది. డెబ్బై ఎనిమిది కోట్ల మంది పేదరికంలో మునిగిపోయి షెల్టర్ లేక ఉన్నారు కదా. ముప్పై తొమ్మిది కోట్ల మంది ప్రజలు ఆకలి కేకలతో అలమటిస్తూ ఉన్నారు. టోటల్గా నిరుద్యోగం ఎనభై మూడు శాతం ఉంటే జమిలీ ఎలక్షన్ గురించి ఆలోచిస్తున్నారు. మరి ఎందుకు జన ఎందుకు క్యాబినెట్ ఆమోదం తెలిపిందని మీరు అంటున్నారు, వార్తలు కూడా వస్తున్నాయి. అయితే ఇప్పుడు ఇప్పుడు ఒక వన్ అవర్ ముందే వచ్చినట్టుంది. అయితే క్యాబినెట్ ఆమోదం అంటే ఏంది? నరేంద్ర మోడీ తానా అంటే తందానా అనేది క్యాబినెట్. ఇక వాళ్ళు ఆమోదం పొందుతుంటే ఇప్పుడు నరేంద్ర మోడీది చంద్రబాబు నాయుడు నితీష్ కుమార్ అనేటువంటి వాకింగ్ స్టిక్తో నడుస్తూ ఉన్నాడు. ఏ స్టిక్ జారిపోయినా కూలబడతాడు. ఇప్పుడు ఆయన చర్చ జరిగి ప్రజలను మెప్పించుకొని ముందుకోవాలంటే చాలా ఆయనకు చాలా సంచి ఉప్పు తినాల్సి వస్తుంది. నువ్వు అసందర్భమైనటువంటి ఎన్నికలను లేకుంటే ఎన్నికల నియమావళికి సంబంధించిన ప్రజల మీద బుర్రలను ఖరాబు చేయడానికే నువ్వు ఏం చేస్తలేవు, నువ్వు శాతకాని ప్రభుత్వం అని చెప్పుకోవడమే తప్ప నీ వల్ల ఏం కాదని అర్థమవుతుంది. నువ్వు ఇప్పుడు ఎన్నికలు ఉంటే ఎన్నికల ముందు ఒక ఆరు నెలల ముందు ప్రకటించు. ఎందుకు ప్రకటించు? జన్ని ఎన్నికలు జమిలీ ఎన్నికలకు సంబంధించినటువంటి సందర్భం ఎందుకు వచ్చిందని నేను అడుగుతా ఉన్నా.
ఓకే, ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎందుకు అని పెట్టుకోవడానికి లేదంటారు.
అంతే కదా, ఎన్నికల ముందు ఇప్పుడు ఇప్పుడు నీ ఇరవై తొమ్మిదిలో ఉంది, ఇరవై ఎనిమిదిలో చెప్పు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు. అసలు యాక్చువల్గా జమిలీ ఎన్నికలు అనేటివి ఒకవేళ నిజంగానే ఆయన చేస్తే ప్రజల యొక్క ప్రశ్నలను, ప్రజల యొక్క ప్రజల నుంచి, ప్రజల ప్రశ్నల నుంచి, ప్రజల యొక్క క్వశ్చన్ల నుంచి తప్పించుకునే దొంగ పనే తప్ప ఇది ప్రజల కోసమో దేశం కోసం అభివృద్ధి కోసమో అసలు కాదు.
ఎట్లా అని నేనంటే జమిలీ ఎన్నికలు అనేటివి ఇప్పుడు జమిలీ జమిలీ ఎన్నికలు నిర్వహిస్తున్నారు. జమిలీ ఎన్నికలు అంటే ప్రధానమంత్రిని ఎన్నుకోవడం, ఇక్కడ ముఖ్యమంత్రులను ఎన్నుకోవడం, అంటే ఎమ్మెల్యే ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్లు మరియు మున్సిపల్ మరియు స్థానిక సంస్థల ఎన్నికలకు జరిగేటువంటి అన్నీ ఒకేసారి, ఒకే నేషన్ ఒకే ఓటు అంటారు కదా, జమిలీ ఎన్నికలు అంటారు కదా. దీనికి సంబంధించింది ఒకేసారి నిర్వహించడం వల్ల ప్రజలకు జమిలీ ఎన్నికలు కాకుండా సాధారణంగా పలు దఫాలుగా నిర్వహించడం వల్ల ఒక రాష్ట్రంలో ఒక రాష్ట్రంలో ఫర్ ఎగ్జాంపుల్ అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు bjp ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను తుంగలో దొక్కింది. రేపు కేంద్ర ప్రభుత్వం జరగబోయేటువంటి లోక్సభ ఎన్నికలకు ప్రజ మళ్ళీ ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు ప్రజలు జుట్టు పట్టి తంతారు. ఆ జుట్టు పట్టి తంతరాన్ని భయపడి ఒకేసారి దేశాన్ని ముంచనికి తలుచుకున్నటువంటి ఎన్నిక ఈ జమిలీ ఎన్నికలు తీసుకొస్తే ఒకేసారి ఎన్నికలు నిర్వహిస్తారు. ప్రజలందరినీ అచ్చకాయ పుచ్చకాయ చెప్పి ఏందో మాటలు చెప్పి మాయల మంత్రం నుంచి కులాలు మతాలు అని చెప్పి దేశంలో అది వస్తుంది నరేంద్ర మోడీ లేకపోతే ఏమవుతుంది అని చెప్పి ఓట్లు వేసుకున్నారు. మళ్ళీ ప్రజలు మీ దానికి ఏడుకొచ్చాడు కదా, పార్లమెంట్కి వచ్చాడు కన్నా, అసెంబ్లీకి వచ్చాడు కన్నా, మీరు ప్రజల దానికి మళ్ళీ రారుగా, మళ్ళీ ఎన్నికల ముందే వస్తారు కదా. దేన్ని దీని సారాంశం ఏందని అడుగుతా ఉన్నాను. ఎందుకు why you are taking like this dangerous decisions? You are abolishing and you are you are making lose the power of people. It's very danger signal to the country. మీరు ఏమనుకుంటారు, చాలా రాంగ్ వేలో పోతా ఉన్నారు. ఇది మంచిది కాదు, ఇది ఎప్పటికైనా ప్రమాదకరమైనటువంటి సిగ్నల్స్ ఇస్తూ ఉన్నది. ఎందుకే నీకు ఈ ఆలోచన వస్తుంది జమిలీ ఎన్నికలన్నీ ఒకేసారి ఎందుకు పెట్టాలనుకుంటున్నావు? ఒకవేళ ఇంతకు మొదలు ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గెలిచాడు.
ఓకే,
గెలిచిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో కూడా నేను జమిలీ ఎన్నికలు పెడతాను. జమిలీ ఎన్నికలు పెడతాను నరేంద్ర మోడీ మొన్న రెండు వేల ఇరవై మూడులో ఎన్ని ఏమెన్నికలు తెలుసా? మూడు నాలుగు నెలలు దాన్ని సాగదీసి సాగదీసి ఈ రాష్ట్రంలో పోతాడు, మొత్తం కుమ్మక్క అవుతాడు, ఏమో చేస్తాడు, ఆన్నే తింటాడు, ఆన్నే మంతాడు, మాయా మంత్రాలు చేసి ఆడికి వెళ్తాడు. ఆడికెళ్ళి ఇంకో రాష్ట్రం అంటే చెప్పేదేమో శ్రీరంగ నీతులు, చేసేదేమో మొత్తము దోచుకునే పని. ఇలాంటి పనిలో ఉన్నటువంటి వీళ్ళు ఇప్పుడు ఏ ప్లాన్ వేసారో అర్థమవుతలేదు. ఏ మాట వెనుక, ఏ ఆలోచన వెనుక, ఏ చట్టం వెనుక, ఏ నిబంధనల వెనుక ఏ రహస్యం దాగి ఉందో ఈ దేశ ప్రజలకు అర్థం కాకుండానే వాళ్ళ మైండ్ సెట్ మీద దెబ్బ కొడుతున్నటువంటి నరేంద్ర మోడీ కుప్ప కూలిపోక తప్పదు. ఈ జమిలీ ఎన్నికలు అనేటివి ఎందుకు తెచ్చినవో ఎవడో, whoever the parliament, he may be parliamentarian, he may be M L A, whoever it may be from the B J P, let them explain. వీళ్ళు ఏమంటారు ఇంకో మాటకు వస్తే మీరు చెప్పినట్టు ఇంతకు మొదలు మాట సందర్భంగా ఎన్నికల ఖర్చు తగ్గిస్తారట.
ఖర్చు తగ్గుతా అనే ఒక అది ఉన్నది, దానివల్ల మేము ఈ జమిలీ ఎలక్షన్కి వెళ్తున్నామని ఒక ఒక పాయింట్.
ఎన్ని ఎన్నికల మన అంటే వాళ్ళకి తెలిసినంత మనకు తెలియకపోవచ్చు.
అవును
నరేంద్ర మోడీకి, amit shah గారికి, bjp వాళ్ళకి తెలిసిన నాలెడ్జ్ మనకు లేదు. కానీ జమిలీ ఎన్నికలు నిర్వహించడం వల్ల ఇప్పుడు గ్రామ పంచాయతీల్లో వేసేటువంటి ఓటర్లకు అప్పుడు ఈవీఎం లేకుండా వాళ్ళు గాలికి వేసిపోతారా?
అవును
వాళ్ళకైతే ఈవీఎంలు పెట్టాల్సిందే, అక్కడ విద్యుత్ పెట్టాల్సిందే, బందోబస్తు పెట్టాల్సిందే, అక్కడ ప్రచారం చేయాల్సిందే. ఎట్లా తగ్గుతుంది డబ్బు? ఇంత అట అంటే ఒకేసారి అనౌన్స్ చేయడం వల్ల డబ్బు తగ్గుతుంది, ఖర్చులు తగ్గుతాయి అని అంటారు. ఎవరి ఖర్చులు తగ్గుతాయి?
ఒకేసారి ఎవరి ఖర్చులు తగ్గితే ఎవడైతే ఈ దేశ ప్రజలను మోసం చేసి దోసుకుంటున్నాడో డబ్బులే ఇవ్వద్దు, ఓటుకు నోటే ఇయ్యనప్పుడు, ఉద్యోగులు మొత్తం గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినప్పుడు, ఈవీఎంలు రెడీగా ఉన్నప్పుడు నీ ఖర్చు ఎందుకు అవుతుంది? అంటే ఎక్కడ ఖర్చు అవుతుంది అంటే దొంగతనంగా దొడ్డిదారున గెలవడం కోసం మోసపూరితమైనటువంటి ఖర్చు పెట్టి గెలవాలనుకున్న దుర్మార్గుడు ఖచ్చితంగా వాడు ఖర్చు పెట్టదు. వాని వ్యక్తిగతం అది, ఆ పార్టీల వ్యక్తిగతం. పార్టీలు బుద్ధిమంతులు అయితే పార్టీ ఓటుకు నోటే వేయకపోతే పార్టీని ప్రజలను ప్రలోభ పెట్టకుంటే నీ ఖర్చు ఎక్కడిది?
ఓకే
అదే ఇప్పుడు ఎన్నికల ఎన్నికల కమిషన్కు జీతాలు ఇవ్వాల్సిందే, పోలీసులకు జీతాలు ఇవ్వాల్సిందే, ఉపాధ్యాయులను కానీ లేకుంటే రెవెన్యూ సిబ్బందిని కానీ వాడుకున్నప్పుడు వాళ్ళ జీతాలు శాలరీస్ కంటిన్యూ అవుతాయి. ఎక్కడ ఎక్కడ మిగిలిస్తారు మీరు డబ్బులు?
ఓకే.
ఎక్కడ మిగిలిన స్కోప్ ఉంది? హండ్రెడ్ పర్సెంట్ ప్రజల యొక్క పవర్ను కానీ ప్రజల యొక్క ప్రశ్నించే తత్వాన్ని లాక్ చేయడమే వీళ్ళ సిద్ధాంతం. వాళ్ళను దెబ్బ కొట్టడమే, ప్రజల దగ్గరికి మళ్ళీ మళ్ళీ పోకుండా ప్రజలకు ప్రభుత్వాలకు ఉన్నట్టు ప్రభుత్వాలకు దూరాన్ని పెంచడమే ఈ యొక్క దరిద్రమైనటువంటి జమిలీ ఎన్నికలు
అయితే భారతదేశం అధిక జనాభా కలిగిన దేశం ఒకటి.
దేశం.
అయితే ఇట్లాంటి వ్యవస్థలు జమిలీ ఎన్నికలు అనేవి సాధ్యమవుతాయా?
ఇలాంటివైనా సాధ్యం కాదు. నేనేమంటున్నానంటే ఫస్ట్ ప్రశ్నించే తత్వానికి పారి దూరంగా పారిపోవడమే జమిలీ ఎన్నికలు.
ఓకే
నేనేమంటున్నానంటే ఎంపీ ఎలక్షన్లు జరిగినాయి. ఎంపీ ఎలక్షన్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఓటేసాం, ఓటేసి గెలిచిండు, పనులు చేస్తలేడు. రేపు మళ్ళీ రాష్ట్రాలలో ఏమవుతుంది? రాష్ట్రాలలో ఎన్నికలు ఉంటాయి. ఎన్నికలు ఉన్నప్పుడు ఎమ్మెల్యే ఎన్నికలు ఉన్నప్పుడు పని నరేంద్ర మోడీ మంచిగా చేస్తలేడు కాబట్టి bjp ని మొత్తం ఓడించి పడేస్తారు. ఒకవేళ ఎమ్మెల్యేని గెలిపించిన తర్వాత ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయనుకో, ఎమ్మెల్యేలు మంచిగా చేయకపోతే స్థానిక సంస్థలలో ఓడిస్తారు.
ఓకే
ఈ మూడు ఒకటేసారి జరిగితే ఒకసారి గెలిచినాక గద్దెకెక్కినాక మళ్ళీ ప్రజల తానికి వస్తారా వాళ్ళు?
ఓకే
ప్రజల తానికి ఎప్పుడైతే రారో ప్రజలకు ప్రభుత్వానికి ఉన్నటువంటి అవినాభావ సంబంధం తగ్గిపోతుంది.
అవును.
అప్పుడు రాజకీయ నాయకుడు దుర్మార్గుడుగా మారుతాడు, అవినీతి పరుడుగా మారుతాడు, ప్రజలను మోసం చేస్తారు, ప్రజలకు జవాబుదారితనం తగ్గిపోతుంది, ప్రజల యొక్క ప్రశ్నించే తత్వం తగ్గిపోతుంది, తదనంగా దేశం నొల్లుడిపోతుంది.
ఓకే, దీనిపై ప్రతిపక్షాలు సపోర్ట్ చేస్తాయి అనుకుంటున్నారు?
ప్రతిపక్ష హండ్రెడ్ పర్సెంట్ అసలు ప్రతిపక్షాలు అనేటివి జమిలీ ఎన్నికల గురించి అసలు అసంద అసందర్భము, అత అసంబద్ధమైనటువంటి ఈ జమిలీ ఎన్నికలు తీసుకొచ్చినటువంటి నరేంద్ర మోడీ ఏది ఎందుకు ఎప్పుడు ఎలా చేస్తాడో ఎవరికి అర్థం కాని పరిస్థితి వచ్చింది. ఖచ్చితంగా దీని మీద పార్లమెంట్ దద్దరిల్లుతుంది. ఖచ్చితంగా వీళ్ళు ఎట్లా తయారయ్యారంటే ఇప్పుడు ఉన్నటువంటి యంగ్ యువత పార్లమెంట్లో నరేంద్ర మోడీ నిలదీస్తే తలకాయ ఎత్తుకోలేని పరిస్థితి. ఏదో ఉత్తగా బట్టగాల్చి మీదే తప్ప క్వశ్చన్ టు ఆన్సర్ చెప్పేటువంటి దమ్ము ఈ ప్రభుత్వానికి ఇప్పటికి లేదు. ఖచ్చితంగా ప్రతిపక్షాలు ఒప్పుకోవు, ఈ దేశ ప్రజలు ఒప్పుకోరు. ముఖ్యంగా
ఒకవేళ ఖచ్చితంగా జమిలీ ఎన్నికలు నిర్వహించాలని కోరుకుంటే, ఒకవేళ నిర్వహిస్తే అది ఈవీఎంలో నిర్వహిస్తే బెటరా లేక బ్యాలెట్ పద్ధతిలో నిర్వహిస్తే బెటర్ అనుకుంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ బ్యాలెట్ పద్ధతి అనేది తిరుగులేదు. అంటే మోసం చేయడానికే అవకాశం ఉండదు.
ఓకే.
కాకపోతే రోజులు ఎక్కువ, కౌంటింగ్ ఎక్కువ పడుతుంది, పేపర్ ఖర్చు అవుతుంది, ఇవన్నీ మాట్లాడుతుంది. సరే, పేపర్ ఖర్చు కావచ్చు, కౌంటింగ్ రెండు మూడు రోజులు పట్టవచ్చు, అదొక్కటే తప్పు తప్ప బ్యాలెట్ అనేది ఒకసారి ఇక్కడ మనకు ఒక నాలుగు గుర్తులు ఉంటాయి. ఇప్పుడు ఈ గుర్తు మీద మనం టక్కు వేస్తే ఎవరికైనా సాధారణ ప్రజలకు అర్థమైపోతుంది.
అవును.
ఇప్పుడు ఈ మిషన్ మొత్తం ఉండి లో ఓటు పడుతుందా పడదా ఇరవై ఏడు వస్తారు. ఇక్కడ వస్తే మనకు వీవీప్యాడ్లు అని ఉంటాయి. ఆ వీవీప్యాడ్లు వస్తాయి.
వీవీప్యాట్లో వస్తుంది.
అసలు ఇప్పుడు ఏమడిగారు ప్రజలు అంటే, ఒకవేళ మీరు ఎలక్ట్రానిక్ ఈవీఎంలో పెట్టదలుచుకుంటే వీవీప్యాడ్లో పూర్తి కౌంటింగ్కి అవకాశం అని అడిగితే ఈ ఎన్నికల కమిషన్ కూడా ఒప్పుకోలేదు దానికి.
ఓకే.
ఈవీ ఒకవేళ ఒక అభ్యర్థికి గెలిచే అభ్యర్థి కూడా ఓడిపోయాడు, వీవీప్యాడ్లు ట్వంటీ పర్సెంట్ లెక్క పెడతామని చెప్పారు. ట్వంటీ పర్సెంట్ కాదు, కనీసం సిక్స్టీ పర్సెంట్ లెక్క పెట్టండి, ఎందుకంటే bjp మీద నమ్మకం లేదు, ఇది దేనికైనా తెగిస్తుంది అని చెప్పి చాలామంది మాట్లాడారు. ఈవీఎం అంటేనే electric electronic voting machine.
Voting machine
Machine అంటేనే మనుషులు చేసింది. మనుషులు చేసిన దాన్ని ఏదాన్ని కూడా మనుషులకు అనుకూలంగా తమకు అనుకూలంగా మార్చుకోవచ్చు. ప్రతి ఓటరు ఏంటంటే
అంటే అది సాధ్యం అవుతుంది అంటారా మీరు? అంటే దాన్ని హ్యాకింగ్ కానీ ట్యాంపరింగ్ కానీ అలా సాధ్యం అవుతుంది?
హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. అంటే హ్యాకింగ్ అంటే ఆన్లైన్లో హ్యాకింగ్ చేయడానికి తనకి ఇంటర్నెట్ పెట్టి అవి చేస్తారని నేను అనను.
ఓకే.
యాక్చువల్గా ఎట్లుంటుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నూట పార్లమెంట్కి సంబంధించి తెలంగాణలో నూట పంతొమ్మిది స్థానాలు ఉన్నాయి. నూట పంతొమ్మిది స్థానాల్లో ఒక ఐదు స్థానాలు గెలిపించుకోవాలంటే ఐదు స్థానాలలో ఎన్నికల కమిషన్ అంటే దుర్మార్గులు అంటే నేను జరిగిందని చెప్తాను, తప్పు చేయడానికి ఎట్లా చేయొచ్చు అంటే నువ్వు ఒక పది స్థానాలు గెలిపించుకోవాలన్నారు.
ఓకే. ఓకే.
ఆ పది స్థానాల్లో ఎన్నికల కమిషన్కు పలానా డివిజన్కి ఎవరు పోతారు, అక్కడ ఉన్న వ్యక్తికి కన్సర్న్ ఉంటే ఆ ఆ ఈవీఎంలో కన్సర్న్ ప్రిపేర్ చేసినటువంటి ఈవీఎంలు అక్కడ పంపిస్తే అయిపోతుంది, సరిపోతుంది.
అంటే మ్యాక్సిమం మ్యానిపులేట్ చేసి చేయించుకోవచ్చు.
ఓడిపోతున్న గెలిపించుకోవచ్చు, మ్యానిపులేట్ చేసి ఖచ్చితంగా గెలవచ్చు.
ఓకే.
లేదా తర్వాత ఈవీఎంల మార్పు ద్వారా గెలవచ్చు. లేదా అంటే ఒక రెండు మూడు ఒక పది రకాలుగా ఖచ్చితంగా తప్పు చేయాలని కూడా చేయొచ్చు. దేశం మొత్తం తప్పు చేయాలంటే కాదు, దేశం మొత్తం కాదు, కానీ కొన్ని సెలెక్టెడ్ ప్రాంతాల్లో కంపల్సరీ చేయవచ్చు, చేసి గెలవచ్చు.
ఓకే.
దానికన్నా బ్యాలెటే ఉత్తమం. ప్రపంచ దేశాల్లో అనేక ధనిక దేశాలు, అనేక టెక్నాలజీకి పుట్టినిల్లైనటువంటి దేశాలే ఈవీ మొత్తం బ్యాలెట్ పోతూ ఉన్నది. ఇలా వీళ్ళు ఈవీఎం పోతారంటే చెప్తే మనం ఇంకొక ఒక విషయానికి వస్తే టెక్నాలజీని ప్రమోట్ చేయాల్సినటువంటి మనం బ్యాంకుల్లో కానీ అంత టెక్నాలజీ వచ్చింది. ఆ ప్రమోట్ చేయాల్సిన వ్యక్తి మనం టెక్నాలజీని డిస్కరేజ్ చేయొద్దు. కాబట్టి ఒకవేళ ఉంటే ప్రజలకు ఆమోద యోగ్యమైనటువంటి అన్ని అడిగినటువంటి ప్రశ్నలకు అన్ని జవాబుదారితనంగా ఉంటే చేసుకుంటే చేసుకోవచ్చు. కానీ జమిలీ ఎన్నికలు అనేది అంత బాగాలేదు.
మోడీ రెండు పదవీ కాలాలు పూర్తిగా పూర్తి చేసింది. ఇప్పుడు మోడీ త్రీ పాయింట్ వన్ నడుస్తుంది.
పూజ చేసి
మోడీ ఇప్పుడున్న గవర్నమెంట్ పరిపాలనపై మీ అభిప్రాయం ఏంటి?
ఆయన ఇంతకు మొదలు కూడా చేసింది ఏం లేదు.
ఓకే.
ఇప్పుడు ఏమంటున్నా అంటే నేను నరేంద్ర మోడీ హిందూ, హిందుత్వవాది. హిందువులు అంటే ఈ దేశంలో ఉన్నది ఎనభై శాతం హిందువులు ఉండరు.
ఎనభై శాతం మంది.
మరి హిందువులు హిందూ ఈ దేశంలో ఉన్న ఎనభై శాతం హిందువులు పన్నులు కడుతున్నారు. ఇరవై శాతం హిందువుల్లో పేదరికం ఉన్న వాళ్ళు వాళ్ళే, దరిద్రాన్ని అనుభవిస్తున్నది వాళ్ళే, నిరుద్యోగంలో ఉన్నది వాళ్ళదే. కానీ మీరు ఎట్లనైనా సావుర్రి, మీకు పానం ఉంటే చాలు, జై జై ఏమంటారు దాన్ని, జై హింద్ అనుర్రి, మీరు ఎక్కడైనా ఊరు అనేటువంటి పద్ధతిలో ఉంది తప్ప ఆయన హిందువులను ప్రేమిస్తున్నారని చాలామంది అనుకుంటే హిందువుల యొక్క కడుపు కోతనే ఇలా ఈ దేశంలో అప్పుల పాలైనటువంటి కుటుంబాలు, హిందువుల యొక్క ఉన్నటువంటి యువత, those who have tremendous knowledge within them within them but even though they they still do not get any job since ten years. Eighty three percent of the unemployment is what is that scorching the people.
That is why Narendra Modi ఎనభై మూడు శాతము నిరుద్యోగంతో నిండి ఉన్నటువంటి యువత యొక్క గుండెలు కాల్చుక తిన్నటువంటి పరిస్థితి వస్తుంది. వాళ్ళు తలకాయ ఎత్తుకోలేకపోతున్నారు. యువత, ఒక యువకుడు హీరో లేక సినిమాలో ఉన్నాడు, ఒక కథ రాసిన హీరో లేక వెలగాల్సినటువంటి ఒక ఒక మంచి జ్ఞానంతో వెలగాల్సిన యువకుడు ఇంట్లో తల్లిదండ్రులకు భారం అయిపోయి ఉద్యోగం లేక డబ్బులు లేక బతకలేని పరిస్థితి వచ్చింది. కారణం ఎవడా? ఈ దేశ ప్రధాని కాదా? ఈ దేశ ప్రధాని యువత యువతకి ఇస్తున్న ప్రిఫరెన్స్ ఏంది? జై శ్రీరామ్ ఒకటే కదా నువ్వు ఇచ్చింది. ఇంతకు మించి ఏంది నీ నిరుద్యోగం ఎనభై మూడు శాతం ఏందా? ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఈ హిందుత్వం అంటే అయిపోదు కాదు. హిందువులను, మెజార్టీ హిందువులను కాపాడుకోవాలి, మెజార్టీ హిందువులకు ఉద్యోగాలు రావాలి. మెజార్టీ నేనేమంటానంటే నీకు ఇష్టం లేని వాళ్ళకి వదిలిపెట్టు, మెజార్టీ హిందువుల బతుకులు మార్చు. నువ్వు ఖచ్చితంగా నువ్వు లై లైఫ్ లాంగ్ నువ్వే ఉండు, మాకెందుకు? ఆయన పాలన విధానంలో నిరుద్యోగులు నిరుద్యోగులు ఇవాళ ఘోరాతి ఘోరంగా ఉన్నారు.
ఓకే.
ఇవాళ ఆర్థిక పరిస్థితి నలభై ఎనిమిది శాతం కుటుంబాలు అప్పులలో ఉన్నాయి. ఆ అప్పులు ఎట్లా తీర్పాలి, ఇంటికి అప్పులోడు వస్తే ఏం చేయాలని అర్థమవుతలేదు. అసలు ఏ బిజినెస్ చేయాలి, ఏ పంటలు పండియాలి, ఎలా బతకాలి అర్థం కాని పరిస్థితుల్లో అప్పుల్లో నలభై ఎనిమిది శాతం కుటుంబాలు ఉంటే ఇంతకన్నా ఘోరం ఈ దేశంలో ఏముంటుంది? ఇంకా వ్యతిరేకత ఉంది, ఏం సక్కలేదు. నరేంద్ర మోడీ పాలనలో నరేంద్ర మోడీ అండ్ ఆదాని అంబానీలు ఆకాశాన్ని అందలాన్ని అందుకొని కొన్ని వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలతో సిరి సంపదలో ప్రపంచ దేశాలలో మొత్తం పెట్టుబడులు పెట్టి ఆనందంగా బతుకుతూ ఉన్నారు. ఈ దేశంలో ప్రతి పేదవాడు, ప్రతి సాధారణ ప్రజలు మొత్తము అవగోడిస్తూ ఉన్నారు. భవిష్యత్తు ఏందో వాళ్ళకి అర్థమవుతలేదు.
అయితే ఈ కేంద్ర ప్రభుత్వం అనేది తెలంగాణకు చేసింది ఏంటి సార్?
తెలంగాణ కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది మనకు తెలియదే ఉండదు. తెలంగాణకు గత కేసీఆర్ ప్రభుత్వానికి మాకు కావాల్సినటువంటి నిధులు ఇవ్వమని చెప్తేనే వీళ్ళు కాళ్ళు మొక్కి ఏళ్ళు, ముఖ్యంగా కూడా పొలిటీషియన్స్ మన తన కేసీఆర్ అయినా ఇంకెవడైనా ఇంకెవడైనా మన ముందర పోజులు కొడతారు, మన ముందర పోలీసులను పెట్టి వాడుకుంటారు తప్ప నరేంద్ర మోడీ తనకు పోయి తోక ముడుస్తారు.
ఓకే.
ముఖ్యంగా మనకున్నటువంటి హక్కులను కానీ రావాల్సినటువంటి వాటాను కానీ వీళ్ళు తెచ్చుకోలేకపోతున్నారు. తాటాకి దొబ్బి ఈతాకిస్తున్నటువంటి నరేంద్ర మోడీ భారతదేశంలో ధనిక రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రం నుంచి ప్రజలు కట్టే ట్యాక్స్, ప్రజలు వాళ్ళు కార్లు కొన్నా, బస్సు కార్లు కొన్నా, బైకులు కొన్నా, బట్టలు కొన్నా, డీజిల్ కొన్నా, పెట్రోల్ కొన్నా, ట్యాక్సీలు కట్టినా, జిఎస్టీ కట్టినా, చివరికి హోటళ్ళల్లో అన్నం తిన్నా, చెప్పులు తొడిగినా తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో బిజినెస్లో నెంబర్ వన్ ఉంది. ఈ దేశంలో ఈ రాష్ట్రం యొక్క సొమ్ము మొత్తం కేంద్ర ప్రభుత్వానికి పోతుంది. కేంద్ర ప్రభుత్వం మొత్తం పీక తిని శారణ భార రూపాయలు రూపాయల భారణ తిని శారణ కూడా మనకి ఇవ్వట్లేదు. ఇది ఒక దౌర్భాగ్యం. తెలంగాణకు నరేంద్ర మోడీ స్పెషల్గా ఏం చేసిండు, ఇక ఓ ట్రైన్ ట్రా ట్రాక్ ఉంటుంది కదా, ట్రైన్ ట్రాక్, అందులో బుల్లెట్ ట్రైన్లు అన్నీ వచ్చినాయి. ఆడంగా బర్రు పోతురు ఎద్దు గుద్దితే ఊసిపోయింది అది.
వందే మాతరం,
బర్రె వందే భారత్ అనే ట్రైన్లు వచ్చినాయి, ఎద్దు గుద్దితే దాని బొచ్చు ఊసిపోయింది అది.
వందే మాతరం.
మరి అదేం ట్రైన్లో అదేం కథనో అవే మళ్ళీ మళ్ళీ ఓపెన్ చేస్తున్నాడు. భారతదేశంలో ఇంతవరకు ఏ ప్రధాని కూడా రైలు ఓపెన్ చేయలే. రైళ్ళు ఓపెన్ చేయాలంటే రైల్వే శాఖ మంత్రి రావాలి.
ఏ పని చేయాలంటే ఆ శాఖ మంత్రులు ఆ శాఖ మంత్రులు ఎవడు ఏ శాఖ కూడా తెలియదు. ఆ పార్లమెంట్లో మాట్లాడితేనే ఆ శాఖ మంత్రులు తెలుస్తారు తప్ప ఎక్కడ కూడా ఆయా శాఖలకు సంబంధించినటువంటి మంత్రులు పనిచేసినట్టు ఏడ కనబడితే ఈయన పోయి ఊపుతాడు, బాయి బాయిన దండం పెట్టి ప్రజల మలుపుకోనికి ప్రయత్నం చేస్తున్నాడు. ప్రజల యొక్క మైండ్ సెట్ను ఆవేశాలను ఆసరాగా చేసుకొని ప్రభుత్వం చేస్తుంది తప్ప ఎక్కడ చిత్తశుద్ధి లేదు, దేశాభివృద్ధి లేదు, సున్నా.
అయితే కొత్తగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది.
తెలంగాణకి ఏమి ఇవ్వలేదు.
ఈ ప్రభుత్వ పరిపాలనపై మీ అభిప్రాయం ఏంటి?
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వము గత ప్రభుత్వం పదేళ్ళుగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అద్భుతంగా అభివృద్ధి చెందుతుంది అనుకున్నటువంటి పదిహేడు వేల కోట్ల మిగులు బడ్జెట్లో కేసీఆర్కు అప్పచెప్పారు కాంగ్రెస్. కాంగ్రెస్ అప్పచెప్పినప్పుడు అలాంటి రాష్ట్రము కేసీఆర్ అవినీతి చేయడం వల్ల లక్ష నలభై ఏడు వేల కోట్ల తోటి కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తిగాక దాని నుంచి నీళ్లు రాక ఆ డబ్బులు వృధా అయిపోయినాయి.
ఓకే. అవును. ఫెయిల్యూర్.
దాని నుంచి మనకు అంటే లాభం రాలేదు, పంటలకు నీళ్లు రాలేదు, అదొకటి.
అవును.
నెక్స్ట్ నిరుద్యోగం పెచ్చివిల్లిపోయింది, ఒక గురుకులం కట్టలే, ఒక దవాఖాన కట్టలే, అసలు మొత్తం నిర్మాణం అంటే నిర్మాణాత్మకంగా తెలంగాణ మొత్తం వెనుకబడ్డది, ఏడు లక్షల కోట్ల అప్పులు అయిపోయింది. అలాంటి రాష్ట్రాన్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది పాలిస్తుందా విడిచిపెట్టి వెళ్ళిపోతారా అనుకున్న సందర్భం లోపల ఇచ్చినటువంటి హామీలను ఆరు నెలలు తిరగకముందే సగానికి సగం అమలు చేసి ఉద్యోగము అంటే ఉద్యోగాలు డిఎస్సి చేసిరు, కొన్ని ఉద్యోగాలు ఇచ్చారు, ఇంకా చేయాల్సిన అవసరం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది.
ఇంకున్నది.
నేను ఇంత స్పీడ్గా చేస్తాను నేను ఊహించలేదు.
ఓకే. అయితే కొత్తగా కాంగ్రెస్ గవర్నమెంట్ హైడ్రా తీసుకొచ్చింది, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
తీసుకొచ్చింది.
దాని పనితీరు ఎలా ఉందంటున్నారు?
హైడ్రా ఏంటంటే మనం వంద రెండు వందల సంవత్సరాల భవిష్యత్తు హైదరాబాద్కు ఇవాళ ఉన్నటువంటి హైడ్రానే హైడ్రానే ఆధారం. ఈ హైడ్రా కనుక ఈ టైంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో హైడ్రా అనేది రాకపోతే రాబోయే పది ఇరవై ఏళ్ళల్లో ఒక్క పెద్ద వాన పెద్దగా వచ్చినా హైదరాబాద్ మొత్తం మొత్తం నిండా మునిగి ఆ అండ్లనే ప్రాణాలు కోల్పోయేటువంటి లక్షల మంది చనిపోయేటువంటి అవకాశం వస్తుంది. మనం ఖమ్మంలో చూసినాం, కేరళలో చూసినాం.
అవును.
హైడ్రా అనేది ఈ హైదరాబాద్కు మళ్ళా శరీరం అంటే చనిపోయే వాడిని బతికేనికి వచ్చినటువంటి ఒక ఆపరేషన్ అనుకో. హైడ్రా అనేది ఒక మనిషి ఆపరేషన్ చేసి ఏ విధంగా గుండె ఆపరేషన్ చేసి బతికిస్తామో, ఏ విధంగా లివర్ లివర్ ప్లాంటే రీప్లాంటేషన్ చేస్తామో ఆ విధంగానే ఖచ్చితంగా హైడ్రా అనేది చాలా ముఖ్యమైనది, చాలా ముఖ్య పాత్ర పోషిస్తుంది.
అయితే ఇందులో హైడ్రాలో ఉన్న ఎదుర్కోలు ఏంటంటే పేదవాళ్ళ ఇంట్లో కూల్చేస్తున్నారు, నోటీసులు ఇవ్వకుండా, వాళ్ళకు ముందే ఇంటిమేషన్ ఇవ్వకుండా కూల్చేస్తున్నారు. దానిపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దానిపై మీరు
Yes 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 hundred percent మనం టీవీలలో చూసినాం. పేదవాళ్ళు ఇల్లు కోల్పోయిన తర్వాత ముఖ్యమంత్రిని కానీ తిట్టేటువంటి సన్నివేశాలు, వీడియోలు మనం అనేకమైన చూసినాం. ముఖ్యంగా హైదరాబాదు ఎలా తయారైందంటే కబ్జా కోరుల యొక్క అడ్డాగా మారినటువంటి హైదరాబాదు ముఖ్యంగా నదీ పర్యావరణ ఇప్పుడు ఉంది కదా, నాలాలు కానీ లేదంటే బఫర్ జోన్లు కానీ ఎఫ్టీఎల్ కానీ మన చెరువు పరివాహక ప్రాంతాలు మొత్తం కలిసి ఆక్రమణకు గురైనాయి. ఈ నాలుగు ఆక్రమణలకు గురి కావడం వల్ల భవిష్యత్ హైదరాబాద్ మొత్తం అంధాకారం అవుతుంది.
అవును
ముఖ్యంగా ఈ ప్రభుత్వాన్ని అంటే బఫర్ జోన్లు ఎట్లుంటాయి, బఫర్ ఈ బఫర్ జోన్ అంటే పది నది ఉంది ఇక్కడ, ఈ నది నడు దీని పక్కన ఖాళీ ప్లేస్ ఉంటుంది. ఈ ఖాళీ ప్లేస్ను మొత్తాన్ని ఆక్రమించుకొని కట్టడాలు కట్టి ప్రమాదకరం. ఎఫ్టీఎల్ ఎఫ్టీఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్. ఈ ఫుల్ ట్యాంక్ లెవెల్కి వాటర్ నిండా నిండినప్పుడు ఆ ప్రాంతాన్ని ఆ వాటర్ ఒక ఒక రెండు నెలలు మూడు నెలలు ఆ వాటర్ అట్లనే ఉంటుంది, నిల్చుంటుంది. అట్లా నిల్చుండకపోతే ఏమవుతుందంటే ఆ వాటర్ అట్లా నిల్చుండి మళ్ళీ అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మెల్లమెల్ల మెల్ల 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 ఎఫ్టీఎల్ లెవెల్ తగ్గుతుంది. అట్లా ఈ ఎఫ్టీఎల్ ఎఫ్టీఎల్ కానీ బఫర్ జోన్లు కానీ నాలా నాలా ఆక్రమణలు కానీ ఇవన్నీ ఎంత ప్రమాదకరమంటే భవిష్యత్ హైదరాబాద్ని కుప్పకూలుస్తాయి ఇవన్నీ. ఎందుకంటే మనం మనకు తెలిసి ఏంటంటే చెరువులు హైదరాబాద్లో భారతదేశంలో ఎక్కడ లేని గొలుసుకట్టు చెరువులు. ఒక చెరువు పెద్ద వాన పడ్డప్పుడు ఆ వానలో వాన పడ్డ తర్వాత ఇరవై నుంచి ముప్పై శాతం ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం నీటిని అబ్జర్వ్ చేసుకుంటుంది.
అవును ఉన్నాయి. అవును.
అబ్జర్వ్ చేసుకోవడం భూమిలో ఉన్న వేడిని తగ్గించడం, లేదంటే భూమి ఆ భూమిలో ఉన్నటువంటి అన్ని మొక్కలకు కానీ అనేక రకాలుగా వాటర్ సోర్స్ చేయడం వల్ల చాలా ఇంపార్టెంట్. వచ్చే వరద ఉధృతిని తగ్గించేటువంటి చెరువు. దాని తర్వాత దాని యొక్క అలుగులు ఉంటాయి, అలుగుల ద్వారా తూముల ద్వారా నీళ్లు పోయి కొంచెం ఇంకో చెరువులో పోయి ఇంకో చెరువులో పోయి నిదానంగా వచ్చడం వల్ల వరద ఉధృతి తగ్గుతుంది, నీరు యొక్క అబ్జర్వేషన్ జరుగుతుంది. దానివల్ల చెట్లు సస్యశ్యామలంగా ఉంటుంది, ఆరోగ్యకరమైనటువంటి ఆక్సిజన్ మనకు దొరుకుతుంది. అది ముఖ్యంగా అవన్నీ చెరువులను పూడ్చివేయడం వల్ల మూసివేయడం వల్ల జీవన ప్రజలకు సంబంధించినటువంటి జీవనాధారమైనటువంటి ప్రజలకు కానీ పక్షులకు కానీ జంతువులకు కానీ అందరికీ కూడా ప్రమాదకరమైన ప్రాంతం ప్రమాదకరంగా తయారవుతుంది. కాబట్టి ఆ గొలుసుకట్టు చెరువులను కూడా నాశనం చేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా ఎవరు పడితే వాళ్ళు మొత్తం కబ్జాలు చేసి అమ్ముకున్నారు. ఖచ్చితంగా కబ్జా కోరులను ఖతం చేయాలి. వాళ్ళందరి యొక్క పేదల యొక్క ముఖ్యంగా అన్నిటికన్నా హృదయ విదారకమైందంటే పేదవాని ఇల్లు కూలవడము.
అయితే కూలడం వాళ్ళ నుంచి వెళ్ళి నష్టపరిహారం అనేది వాళ్ళకి ఏమి ఇవ్వట్లేదు ఇప్పుడైతే ప్రజెంట్ అలాంటి.
లేదు లేదు హండ్రెడ్ పర్సెంట్ మేము అదే చెప్తున్నాం. పేదవాడిని ఆదుకోకుండా మేము కూలగొట్టి జబ్బలు జరుచుకుంటే ప్రభుత్వానికి పెద్ద ఎత్తున నష్టం వస్తుంది.
ఓకే. అవును.
హండ్రెడ్ పర్సెంట్ కూలగొట్టిన ప్రతి పేదవానికి వాడు నిజంగా పేదవాడని తేలితే కంపల్సరీ కాంపెన్సేషన్ ఇవ్వాలి, లేదంటే ఇల్లు కట్టేయాలి. వాళ్ళకు కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పించడంలో కూడా ప్రభుత్వం విఫలం కాకూడదు. పేదవాడిని ఆ విధంగా ఉంటుంది, నిజంగా పేదవాడు ఆ విధంగా. ఇంకెవడైతే బలిసినోడు ఎవడెవడైతే కొంతమంది నాగార్జున కూలగొట్టారు, మురళీమోహన్ అన్నారు, అందరూ సినీ తారలు కూడా చాలామంది ఆక్రమణకు గురి అయ్యేటువంటి ప్రాంతాల్లో కట్టుకున్నారు.
కూలగొట్టారు.
వాళ్ళందరినీ కూలగొట్టండి. వాళ్ళు కూలగొట్టడమే కాదు, ఇంకా ఎవరెవరైతే బిజినెస్ చేసి కొంతమంది వెంచర్ చేసి అమ్ముకున్నారు. అమ్ముకొని బయట పోయినాడు వాడిని డాటా తీయండి.
అవును.
ఆ ఆఫీసర్ ఎవడు, ఆ నాయకుడు ఎవడు, వాళ్ళ తాను చర్యలు తీసుకోవాలి, వాళ్ళకి ఫైన్ వేయాలి.
వాటిపైన చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసు
పేద ప్రజల యొక్క ఇల్లు కట్టిస్తప్పుడు వాళ్ళ తాను డబ్బులు తీసుకొని లగ్జరీ కట్టియండి. వీళ్ళకి
పర్మిషన్ ఇచ్చిన అధికారులపై చర్యలు తీసుకోవాలి.
చర్యలు ఉండాలి కంపల్సరీ. పర్మిషన్ ఇచ్చిన, ఎందుకంటే పర్మిషన్ ఇవ్వడం అనేది తప్పు అని తెలవాలి, తప్పు అని తెలవాలి.
అవును.
తను ఖచ్చితంగా ప్రభుత్వం అది చేస్తూ ఉంది.
ఓకే.
ఇప్పుడు వచ్చినటువంటి హైడ్రా భవిష్యత్ హైదరాబాద్ నిర్మాణానికి ఒక ఆయువు పట్టు, చాలా ఇంపార్టెంట్.
ఓకే.
పేదలను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత, గురుతరమైనటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉంది.
అయితే హైడ్రా అనేది ఆరు గ్యారంటీలు తీసుకొచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వం. దాన్ని తప్పించడానికి, దాన్ని నుంచి డైవర్ట్ చేయడానికి ఈ కొత్తగా హైడ్రాని తీసుకొచ్చారని ప్రతిపక్షాలు అంటున్నాయి. మీరు వాటికి ఏం సమాధానం?
లేదు, ఎందుకంటే ఆరు గ్యారంటీలను మరుగున పడేసి హైడ్రా తీసుకొచ్చినామంటే రెండింటికి చెడ్డ రేవడి అంటారు తెలుసా.
ఉమ్. ఉమ్. ఉమ్.
తాను గోతిలో నొక్కనికి పోయి ఇద్దరు గోతిలో పడ్డట్టు అవుతుంది. ఖచ్చితంగా ఆరు గ్యారంటీల నిర్మాణం చేస్తూ హైడ్రాను సఫలీకృతం చేస్తేనే కాంగ్రెస్ ప్రభుత్వానికి భవిష్యత్తు ఉంటుంది.
ఉమ్.
ఖచ్చితంగా ఆరు గ్యారంటీలు ఏవో కొన్ని చేయలేనప్పుడు, అంటే ఎవరైనా అన్నీ ఎట్ ఏ టైం ఐదు నెలలలో సంవత్సరంలో చేయలేరు. ఐదు సంవత్సరాల నిలువి లోపల ఖచ్చితంగా ఉద్యోగాలన్నీ ఫిలప్ చేయాలి, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను ఫిలప్ చేయాలి. కొన్ని చేయలేని పరిస్థితిలో మనకున్న ఆదాయం ఇది, మేము చేయగలిగింది ఇంత చేసాం, ఇందులో మీరు ఏమంటారు అని చెప్పి ప్రజలతో ఖచ్చితంగా ప్రజలు క్షమిస్తారు.
అవును.
ప్రజలకు వాస్తవం చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉంది. అట్లా చెప్పకుండా ఖచ్చితంగా ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలే హైడ్రా హైడ్రా ఆరు గ్యారంటీల నుంచి తప్పించుకోవడానికి హైడ్రా తీసుకొచ్చిందా అనే వాళ్ళు చాలా శుద్ధ తప్పు.
ఓకే
హండ్రెడ్ పర్సెంట్ ఏదాని బాధ్యత ఆదాందే, వాటన్నిటి ద్వారానే సక్సెస్ అవుతుంది పార్టీ.
ఓకే ఇంకా లాస్ట్ ఒక మాట ఏంటంటే మీకు కాంగ్రెస్ గవర్నమెంట్ గురించి మీరు అనుకూలంగా మాట్లాడుతున్నారు, అంటే మీరు కాంగ్రెస్ పార్టీకి సపోర్టర్ అని అనుకోవచ్చా మేము?
అంటే సపోర్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఎవడు పార్టీకి ప్రమాదం అంటే కాంగ్రెస్ పని ఏ పని చేయకుండా డబ్బా కొడితే దానికన్నా ద దౌర్భాగ్యం అనుకోవట్లేదు. కొంతమంది ఏం చేస్తారంటే బీఆర్ఎస్ ఏం చేయకుండా అన్నీ చేసిందని చెప్పారు, ప్రజలు నమ్ముతారా?
ఉమ్.
వాస్తవమైనటువంటి పరిస్థితులు చెప్పకుండా వేరే ఏం చెప్పినా ఎవరు పట్టించుకోరు. ఇప్పుడు నేను చెప్పిన హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం ఇంతకు మొదలు ఒక డిఎస్సి ఉన్నది, డిఎస్సి వాయిదా వేయమని చాలామంది అడిగారు.
అవును అవును.
ఆ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ కోసం ముఖ్యమంత్రి గారి మీద ధర్నా చేసిండు, ఇరవై నాలుగు గంటల ధర్నా పిలిపించి ఖచ్చితంగా చేయాలి, పేద పిల్లలు అడుగుతారు పాపం అని చెప్పిన.
ఓకే.
అప్పుడున్న సందర్భాల్లో మనం అంటే మన యొక్క వాయిస్ వినిపించాలి, ప్రజల తరఫున పేదవాళ్ళ తరఫున ఉండడమే. ఖచ్చితంగా పార్టీ కన్నా పేద ప్రజల వైపే నేను ఉంటా. పార్టీ ఎందుకు కాంగ్రెస్ పార్టీ అంటే ఇలా మనం సపోర్ట్ చేస్తున్నామంటే మనం తెచ్చుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎంత నష్టం కలిగించిందో మనకు తెలుసు. పదేళ్లలో తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ, ఈ దేశంలో ఉన్న కాటికి ప్రాజెక్టులు కట్టి అనేక రకాలుగా సంస్థలను స్థాపించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఉన్నటువంటి అన్ని పార్టీల కన్నా ఈ దేశంలో బెస్ట్ పార్టీ ఏదైనా ఉంటే కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మంచి పని చేస్తున్నాను సపోర్ట్ చేస్తూ పేద ప్రజలకు అండగా ఉండడానికి నేను ఇది మాట్లాడుతున్నా తప్ప ఇంకోటి ఏది లేదు.
ఇవాళ స్పెషల్ స్టోరీ. మళ్ళీ రేపటి కార్యక్రమం మళ్ళీ కలుద్దాం. Thank you అన్న వన్స్ అగైన్ మళ్ళీ మీరు మా కోసం విలువైన సూచనలు ఇచ్చినందుకు.
Thank you very much. Welcome.
ఒకటి Subscribe.